శరణు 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 తల్లి దుర్గమ్మ, కొలువైతివమ్మ కొండగిరులపైన. శరణు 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 తల్లి దుర్గమ్మ, కొలువైతివమ్మ కొండగిరులపైన. శ్రీచక్రసంచారిణి అష్టాదశపీఠేశ్వరి శివానందలహరి పూర్ణచంద్రకళాధరి బ్రహ్మ విష్ణువు మహేశ్వరులను సృష్టించినఆధిశక్తివి. శరణు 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 తల్లి దుర్గమ్మ, కొలువైతివమ్మ కొండగిరులపైన. శరణు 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 తల్లి దుర్గమ్మ, కొలువైతివమ్మ కొండగిరులపైన. తారలన్నినీకుహారాలు సూర్యచంద్రులునీనేత్రాలు చంద్రవంకతోఇంపుగ వెలసితివి ముక్కరి ధరించి ముల్లోకములను ఏలేవమ్మా తల్లి దుర్గమ్మ. శరణు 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 తల్లి దుర్గమ్మ, కొలువైతివమ్మ కొండగిరులపైన. శరణు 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 తల్లి దుర్గమ్మ, కొలువైతివమ్మ కొండగిరులపైన. భోగభాగ్యములను ప్రసాదించు తల్లివి, అసుర సంహారం చేయు భద్రకాళివి, సకల లోకాలను అలరించెడి తల్లివి. నీ దర్శన భాగ్యం ఇచ్చి మము కావే తల్లి కనకదుర్గమ్మ. నీ దర్శన భాగ్యం ఇచ్చి మము కావవే తల్లి కనకదుర్గమ్మ. శరణు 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 తల్లి దుర్గమ్మ, కొలువైతివమ్మ కొండగిరులపైన. శరణు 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 తల్లి దుర్గమ్మ, కొలువైతివమ్మ కొండగిరులపైన.